అన్న మీ పేరు?
మా పేరు వెంకటేష్.
ఏ గ్రామం అన్న?
మాది షాన్పేట్ మండల్, పొన్నాల గ్రామం, మేడ్చల్ డిస్టిక్.
ఏం పంట పండిస్తున్నారు అన్న?
మేము మాది మొత్తం వెజిటేబుల్ అన్న కర్రీ, Vegetable curry.
వెజిటేబుల్ పండిస్తారు. మీకు raithu bandhu వస్తుందా?
raithu bandhu అయితే పెంచుతామన్నారు కానీ ఇప్పటికైతే రాలేదు. ఇప్పుడు మరి వస్తుందా ఏందనేది తెలియదు.
పెట్టుబడి సాయం కింద ఇస్తారు కదా raithu bandhu, 7,500 ఇస్తా అంటున్నారు.
ఇస్తా అంటారు కానీ టైంకి ఇస్తే మాకు అప్పులు చేసి పెట్టవలసి.
టైం కంటే ఇప్పుడు మీకు ఇప్పుడు ఇది ఎన్ని నెలల పంట అన్న వెజిటేబుల్?
ఇది వచ్చేసి మాకు 6 నెలల పంట. ఇది ఇప్పుడు సోర పెట్టినాము, 6 నెలల పంట ఇది.
ఏం వేస్తారు ఇప్పుడు? 6 నెలల పంట. మీకు దున్నే టైం, దుక్కి దున్నే టైంలో ఇస్తే బాగుంటుంది.
దుక్కి దీన్ని మేము పెండలు వేసుకునేటప్పుడు, ఈ మల్చింగ్ షీట్ కవర్ వేసుకునేటప్పుడు
ఆ టైంలో అయితే పెట్టుబడి సాయం కింద పనికి వస్తుంది.
మాకు పనికి వస్తుంది. ఇప్పుడు ఒక మల్చింగ్ షీట్ కొనాలంటే 2300 2400 అవుతుంది ఒకటి కొనాలంటే.
అవును
అది కనీసం మాకు ఒక ఆ వచ్చే పైసలు ఒక 4 బెండలన్నీ వస్తాయి కదా మాకు.
అవునవును, పెట్టుబడి టైంలో అయితే.
పెట్టుబడి టైంలో అయితే తెచ్చుకోవాలి, పెట్టుకోవాలి, పెండలు వేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి.
లేకపోతే వేరే కాడ తెచ్చుకొని మిత్తిలు మిత్తిలు కట్టుకోవాలి.
మిత్తిలు కట్టుకోవాలి, టైంకు జనం రారు, ఇవి మేమే కష్టపడి చేసుకుంటాము. మాకు ఇంత ముందుకు మల్చింగ్ షీట్ కవర్ పైసలు వచ్చినుండే, మళ్ళీ మొన్న పెట్టినాము.
అంటే సబ్సిడీ ఇచ్చారా గవర్నమెంట్?
సబ్సిడీ అది అగ్రికల్చర్ మేడం వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకొని పోయి.
ఆహా. ఎకరంకి ఎన్ని పడతాయి షీట్లు?
ఈ ఎకరానికి వచ్చేసి 4 షీట్లు పడతాయి.
4 షీట్లు పడతాయి.
4 షీట్లు పడతాయి.
ఎంత ఉందన్న మీకు?
మాకు 3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు ఉంది. 3 ఎకరాలకు మొత్తం ఎంత అవుతుంది ఆ షీట్లకి?
షీట్ల కంటే ఇక మనకు 12 బెండలు పడతాయి మాకు.
అంటే ఒక 30-35 వేలు అవుతాయి
30-35 వేలు అవుతాయి. దాంట్లో సగం సబ్సిడీ వస్తుండే మాకు.
అంతకుముందు.
ముందుకు వచ్చినాయి. మొన్న కూడా వచ్చి ఫోటోలు తీసుకుపోయారు. బడ్జెట్లో మరి ఎప్పుడు వస్తాయో తెలియదు,
దానికోసం కూడా వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నాము. మాకు డ్రిప్పు ఎగ్రే వచ్చింది, 2 సార్లు పెడితే వచ్చింది.
ఓకే,
పందిరి ఇంతకుముందు కొత్త పందిరి వేసినాం లాస్ట్ ఇయర్.
అవునవును.
లాస్ట్ దాన్ని కూడా సబ్సిడీ వచ్చింది మాకు.
అందరికి ఎంత ఇస్తారు సబ్సిడీ?
పందిరికి అంటే మాకు అది ఎకరన్నర పందిరి, అది ఎకరన్నర పందిరి వచ్చేసి మాకు
అవును. ఎంత ఖర్చు వస్తుందండి
5 లక్షలు 6 లక్షలు ఖర్చు వస్తుంది మాకు ఎకరన్నరకి పందిరికి.
ఎకరంన్నరకి పందిరికి? గవర్నమెంట్ ఎంత ఇస్తుంది?
1.5 ఇచ్చారండి అప్పుడు.
ఓకే, సబ్సిడీ కింద.
ఇప్పుడు కూడా ఇది వేసాము కొత్తది, ఎకరన్నర వేసాము మళ్ళీ. దీనికి కూడా సబ్సిడీ కింద పెట్టాము.
ఎంత ఖర్చు వచ్చింది సార్?
దీనికి మాకు కడీలు, లేబర్ ఖర్చు, తీయ ఖర్చు అన్నీ కలిపి ఒక 6 దాకా వచ్చింది మాకు, 6 లక్షలు వచ్చింది.
6 లక్షలు.
మరి ఈసారి ఎంత ఇస్తారో చూడాలి.
ఎంత పర్సంటేజ్ ఇస్తారు మామూలుగా ఒకవేళ గవర్నమెంట్ ఇస్తే?
మాకు లాస్ట్ ఇయర్ అయితే 1.5 ఇచ్చారు మాకు. మరి ఇప్పుడు ఎంత ఇస్తారో చూడాలి.
ఎంతకి ఇచ్చారు? 1.5?
ఎకరన్నరకి
అంటే ఎంత మొత్తానికి?
మొత్తానికి అది సబ్సిడీ కింద 1.5 ఇచ్చారు.
5 లక్షలకు 1.5 ఇచ్చారు.
గవర్నమెంట్ తొందరగా మాకు ఇస్తే మాకు చాలా బాగుంటుందని ఎక్కువ అనుకుంటున్నాము.
raithu bandhu కూడా సకాలంలో చెల్లించాలి.
raithu bandhu కూడా సకాలంగా చెల్లిస్తే మేము కూడా రైతులం కూడా బాగుంటాం కదా.
అప్పులు చేసి చేయవలసిన అవసరం మాకు ఉండదు కదా అని బాధపడుతున్నాము.
సో మీరు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు వ్యవసాయం?
నేనైతే 3 ఎకరాలు చేస్తున్నాను. ఇక్కడ బాబు కూడా చేస్తా, కౌలు తీసుకున్నా.
సో మీరు అంటే ఇప్పుడు raithu bandhu వచ్చిందన్న, రైతు భరోసా?
అంటే నేను కౌలు తీసుకున్నాను కదా, ఇక జాగా గురించి మన సంబంధం లేదు కదా. ఇక నేను కౌలు కట్టి చేస్తున్నాను అనమాట.
అదే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ raithu bandhu పెంచుతా అన్నారు, 5,000 లిమిట్ను 7,500 చేస్తుంది. మంచిదా చెడు అన్నది ఎట్లా అంటే ఇప్పుడు
ఒకవేళ లెక్క చూసుకుంటే మాత్రం జర పర్లేదన్న.
రైతు రుణమాఫీ అయిందన్న మీ ఊళ్ళో అందరికీ?
అయింది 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 అయిందన్న.
మీకు కూడా అయిందా? ఈ రైతు భరోసా అయితే కొంచెం డిలే అయిందంటారు
రైతు భరోసా కూడా ఇస్తా ఉంటున్నా కానీ ఇక డబ్బులు లేవు కానా, ఇక సార్ దగ్గర డబ్బులు లేకుండా అయినట్టున్నాయి.
గవర్నమెంట్ కాడ.
కొద్దిగా కొద్దిగా టైం పడుతుంది అంతే.
ఏమైనా సబ్సిడీలు ఏమైనా వస్తున్నాయన్నా మీకు? వ్యవసాయ పనిముట్లు కానీ ఫర్టిలైజర్ కానీ ఇప్పుడు?
ఇక అవైతే నేను ఇప్పుడైతే ఇంకా ఏమీ తీసుకోలేను, నేనైతే తీసుకోలేను.
ఇంకొకటి raithu bandhu కూడా, raithu bandhu ఎప్పుడో ఇస్తే రైతుకు ఉపయోగపడదు.
అవును,
పంట వేసే ముందు raithu bandhu రైతుకు అందాలి. ఇప్పుడు నువ్వు 5 ఎకరాల లోపల ఇస్తావా, 10 ఎకరాల లోపల ఇస్తావా, లేకపోతే లిమిట్ ఒక 2 ఎకరాలకు 3 ఎకరాలకు ఇచ్చేది కూడా వేసే ముందు ఇస్తే పెట్టుబడి సాయం అనేది మనం ముందు వస్తే కూలోళ్ళకో లేకపోతే ఎరువులకో దేనికో ఉపయోగపడుతుంది.
పెట్టుబడి సాయం
అంతేగాని ఎప్పుడో ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఇస్తే అవి దేనికి ఉపయోగపడకుండా ఎటు పోతాయో తెలియదు. ఇక మనం పెట్టుబడి ఏమో మనం బయటకు వెళ్ళి అప్పులు తెచ్చుకొని చేయాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు
దాని తర్వాత వచ్చినా మనకు ఉపయోగం ఉండదు.
అంటే గవర్నమెంట్ ఏం చెప్తుంది గతంలో ఇప్పుడు లిమిట్ లేకుండా అంటే ఎంత భూమి ఉన్నా ఇచ్చినామన్నారు కదా.
లిమిట్ అది ఓకే సార్, అది గవర్నమెంట్కు నిర్ణయం తీసుకోవాలి.
సో అది నిర్ణయం తీసుకోలేదు, తీసుకున్న తర్వాత
ఇప్పుడు ఇంచుమించుగా 9 మంత్స్ అవుతుందా, 9 మంత్స్ 10 మంత్స్కి వస్తుంది గవర్నమెంట్ వచ్చి.
అవును
ఒక రైతు దగ్గరనే ఎందుకు డిలే చేయాలి? ఇక్కడ 5,000 చొప్పున 10,000 వచ్చేది సంవత్సరానికి, నువ్వు 15,000 ఇస్తాను, నువ్వు అదే 5,000 5,000 5,000 10,000 అయినా ఇంకా మీరు నిర్ణయం కొత్త నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ 10,000 అయినా కానీ టైంకి ఇవ్వాలని మా ఉద్దేశం.
ఇస్తా అన్నారు. అవును, raithu bandhu వచ్చిందా? రైతు భరోసా
raithu bandhu రాలే ఇంకా. అప్పటిది వచ్చింది కానీ ఇప్పుడు రాలే.
అంటే మరి ఇప్పుడు పెట్టుబడి సాయం అంటే మీకు పెట్టుబడి టైంలో ఇస్తలేరా?
ఎవరు ఇస్తారు సార్ ఇప్పుడు పెట్టుబడి టైంలో ఎవరు ఇస్తలేరు. అయిపోయినాక మనం తీర్థ పూర్తి చేసుకున్నాక అప్పుడు ఇంకా చీర వస్తుంది.
పెట్టుబడి సాయం మీకు స్టార్టింగ్లో నాటేసేటప్పుడు వస్తే మంచిది మీకు
నాటేసేటప్పుడు వస్తే ఇంత మందులు మాకులు ఇంత కలుపులు అవి ఇవి అవుతాయి.
సాయం కింద.
ఇప్పుడు మేము అప్పులు చేసుకోవాలి, ఇవన్నీ పనులు చేసుకోవాలి, బిల్లు కట్టుకోవాలి.
అవును,
ఇక వాళ్ళు ఎన్నడో వాళ్ళకి యాదొచ్చి నడిస్తురు, లేకపోతే పోతున్నాయి.
పెంచిస్తా అంటారట కదా.
మరి పెంచేది మనకు తెలియదు ఇంకా. ఇప్పటిదాకా అయితే 5,000 లెక్కనే ఇచ్చారు. అది
ఇది మరి మీకు ఏమైనా ఫర్టిలైజర్స్ ఏమన్నా సబ్సిడీ మీద ఇస్తుర్రా? యూరియా, డిఏపి
ఏం లేదు, ఇస్తలేరు.
ఇప్పుడు ఇవ్వలేదా? ఎన్నడూ ఇవ్వలేదా?
అప్పుడు ఇచ్చిర్రు కానీ ఇప్పుడు ఇస్తలేరు.
ఏ బెనిఫిట్ వస్తలేదు గవర్నమెంట్ నుంచి?
ఏది వస్తలేదు. ఒకటి ఇది raithu bandhu తప్ప ఏది వస్తలేదు ఇప్పుడు.
మరి ఏమంటారు, ఎవరైనా వస్తురా అనే చూడడానికి?
ఎవ్వరు వస్తలేరు, ఈ టెంకాయలు ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు చెప్తలేరు దాని గురించి. మనకేమో తెలియదా చదువు, అప్పుడు వెనకడ ఎవరు చదివించిన వాళ్ళు లేరు. ఇక మనకు అవన్నీ మన కానుకలు తెలియదా, మనం పోలేకపోతున్నాం, రాలేకపోతున్నాం అంతేనే.
రుణమాఫీ అయిపోయిందా మీ ఊర్లో అందరికీ?
అందరికంటే కొంతమందికి అయినాయి, అప్పుడు తెచ్చుకున్న వాళ్ళకి, ఆ టైంలో తెచ్చుకున్న వాళ్ళకి అయినాయి. మరి ఇప్పుడు తెచ్చుకున్న వాళ్ళకి మళ్ళీ ఏందో తెలియదు.
raithu bandhu అయితే సమయానికి ఇవ్వాలంటావు.
raithu bandhu అయితే సమయానికి ఇస్తలేరు. మనం అప్పులు చేసుకోవాలి, పనులు చేసుకోవాలి అంతే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.